Hello guys, welcome to Nissi Princy official channel. ఈరోజు మా వడి బియ్యం అండ్ అప్పగింతలు తంతుంది, మిస్ కాకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ my channel. ఎలా రాయాలి దీనికి దీనికి?
ఈ చేతి ఎవరైనా పసుపు బొట్టు తీసుకున్నప్పుడు పసుపు బొట్టు తీసుకుని మంగళసూత్రం లోపల వేసుకోవాలి.
పెట్టుకున్న తర్వాతనే
దీని లోపల వేసుకోవాలి. మంగళసూత్రం బయటకు కనిపించకూడదు. వేసుకోవాలి.
కుంకుమ పెట్టుకో.
లోపల వేసుకో. కళ్ళకట్టుకుని
చూసారుగా మా ఆడపడుచు తాళి బొట్టు ఎలాగ పెట్టుకోవాలి, లోపల ఎలా పెట్టుకోవాలి అండ్ బొట్టు ఎలా పెట్టుకోవాలి అన్నీ చెప్తుంది. ఎందుకంటే మనకు పెద్ద అలవాట్లేదు కదా ఇలాంటివన్నీ. సో ఫస్ట్ టైం కాబట్టి కొత్త అనమాట. యాక్చువల్లీ చాలా మంది అడుగుతున్నారు మీరు క్రిస్టియన్స్ కదా ఇవన్నీ ఏంటి అని. అవును, మేము క్రిస్టియన్సే. సో పెళ్ళి కూడా క్రిస్టియన్స్ పద్ధతిలోనే చేసుకున్నాం. కాకపోతే మా ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్వర్టెడ్ కాదు. సో వాళ్ళ కోసం చేయాల్సిన తంతులు ఉంటాయి కదా నార్మల్గా, అట్లీస్ట్ వడిబియ్యం పిల్లలకి మంచిదంట, పుట్టే పిల్లలకి. సో ఇవి ఖచ్చితంగా పోసుకోవాలనేసి పెద్దలు చెప్పారని పోసుకున్నాం అనమాట. పసుపు, కుంకుమ, పూలు, బియ్యము ఇవన్నీ కూడా మంచివే. అది క్రిస్టియానిటీ అయినా హిందూయిజం అయినా ఏదైనా సరే. సో ఇవైతే ఎవరికన్నా మంచివే. సో నమ్మే దేవుడు మనసులో ఉంటే చాలు అని అనుకున్నాను అంతే. మా వాళ్ళ కోసం, వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఇవన్నీ చేసామన్నమాట నేను మావాడు. ఎనీవేస్ పూజా కార్యక్రమాలు అలాంటివి ఏమీ లేవు, కానీ మిగిలినవన్నీ చేసుకున్నాం అనమాట. సో నాకు తెలిసి మీ అందరి డౌట్స్కి ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది.
దానికి బొట్టు పెట్టు కింద పైన పాపెట్లో కూడా.
కింద పైన నొసట
నువ్వు లాంగ్వేజ్ పెద్దగా పెట్టు, ఇంకా ఇంకా ఎక్కువ తీసుకొని పెట్టు.
చాలు చాలు.
ఎందుకు కూర్చున్నావు? లేచి పెట్టాలి దబా దబా, లేచి పెట్టాలి దబా దబా.
వంగో అట్లా
వెడల్పు చేయాలి.
ఫింగర్స్ సన్నగా నేను సరిపోయినాయా? టైట్గా ఉన్నాయా?
తర్వాత నువ్వు టైట్ చేసుకో, తీయకూడదు మళ్ళీ మెట్టలు. గట్టిగా
ఎక్స్పైరీ డేట్ ఉన్నారు కదా, ఎక్స్పైరీ డేట్ ఉన్నారు కదా. షుగర్ ఉంది.
మూడు సార్లు మొక్కు, మూడు సార్లు మంచి మొక్కు.
వెయ్యి అక్షింతలు.
ఇది బాతి, ఇది బాతి.
నువ్వు సుఖంగా ఉండు, నన్ను సుఖంగా ఉంచు.
సో చూసారు కదా మా బంధువులంతా ఎలాగా చేపిస్తున్నారో, అన్నీ మాకు తెలియనివన్నీ కొత్త కొత్తవన్నీ చెప్తున్నారు. మాకే కొంచెం కొత్తగా అనిపించింది. సో ఫస్ట్ మా అత్తగారు వాళ్ళు అయితే ఈ వడిబియ్యం పోసుకోవాలని చెప్తే మా అమ్మ లేదు, మాకు ఆచారం లేదు, మా కొడుకు కూడా క్రిస్టియన్ మ్యారేజ్ చేసాం, వాళ్ళకు కూడా పోయలేదు అని అంటే, ఇంకా మా అత్తలు మా అత్తగారు వీళ్ళందరూ కూడా, మా మేనత్తలు వీళ్ళందరూ కూడా లేదు పోసుకోవాలి వడిబియ్యం, పుట్టే పిల్లలకు మంచిది, సో చల్లగా ఉంటుంది, తల తల్లి ఒడి అనేసి చెప్పి పోయించారనమాట. ఆ రోజు ఇది తంతు పెట్టారు. అప్పుడు ఇదిగో మాకు బట్టలు పెట్టి ఇట్లాగ మొత్తము ఐదు ముత్తైదులకి ఐదు మందికి మనము మంచిగా ఇలా ఇవ్వాలని చెప్పారనమాట తాంబూలం అది. సో కొత్త బట్టలు పెట్టుకోవాలంట, మెడ మీద ఒకటి వేసుకునేది ఒకటి, దానికి ఫాల్స్ కొంగు కూడా కుట్టించకూడదంట. సో అవైతేనే వేసుకోవాలని చెప్పారు. మరి మీ సైడ్ ఆచారాలు ఎలా ఉంటాయి మీరు కింద కామెంట్ చేయండి.
వాళ్ళు ఎట్లా పోసుకుంటారు? మీరు ఎట్లా పోసుకుంటారు? మేమైతేనేమో ఇట్లా పోసుకుంటాం.
అట్లా పోసుకుంటా
ఇన్ని ఉండాలి రెండు.
ఇప్పుడు ఆ దాకా నడసా ఇవన్నీ పట్టుకోండి. మరి ఒక్కసారి బియ్యం ఇంటి వరకు రావద్దా?
ఏడు ఒకసారి
తీసుకొని మళ్ళీ ఆడిపోయేది ఒళ్ళే తీసుకొని
ఆంటీ గారు ఒక నిమిషం చేతిలో పట్టుకొని బొట్టు పెట్టండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పసుపు కొత్త
అంత తగ్గినట్టు
అన్ని పదకొండు కదా
ఉండండి. అక్కడ అన్న కూడా పన్ను నింపిద్దా పెట్టి
నింపిండ్రు. తీసుకోండి ఆంటీ.
అసలే ఎండాకాలం, ఈ చీర కట్టుకోవడానికే చిరాకేస్తుంది, దీన్ని మెయింటైన్ చేయాలంటేనే ఇంకా చిరాకేస్తుంది. దానికి తోడు మెడల మీద ఇంకో కొత్త గుడ్డలంట, లైక్ టవల్స్, మళ్ళీ కొత్త చీర వేసారు, మళ్ళీ జాకెట్ ముక్కేసారు, ఇంకా టార్చర్ అనిపించింది నాకైతే. బట్ ఎనీవేస్ వాళ్ళ కోసం తప్పదు కదా.
ఇంకా రెండు సార్లు ఏం కదా పెద్దవాడు
సరిపోతాయి, మిగతా వాళ్ళని కొంచెం కొంచెం
ఇవన్నీ పట్టుకోవాలా? ఇవన్నీ పట్టుకోవాలా?
రేపు పోయావా బిడ్డను?
అక్షింతలు అక్షింతలు వేసి
అవన్నీ బరువు ఇప్పుడైతే మరి రేపు బిడ్డను
అది మోత్తరా లేదా అని షాంపూ
బండను కడతారు ఇంకా.
అది ఒక కేజీ రెండు
ఊడిపోకూడదు. ఇది చేతులు, ఇది హ్యాండ్.
చూడు జారిపోకుండా చూసుకో అక్క.
ఇప్పుడు రమ్మన్నానా?
బొట్టు పెట్టరు కదా, బొట్టు పెట్టండి అందరూ.
కడతాను.
మరి మంచిగా నాకు ఇక్కడ పడిపోతుంది.
అరే
ఇట్లా ఉండి ఎందుకు మెడలు వణిగిపోతుంటాయి నీకు?
మళ్ళా
అందుకే వాన వచ్చింది.
మామూలు వానగా తుఫానే.
పెళ్ళికి రాలేదు.
ఇక్కడ ముక్కు మీద గోకాటర్ ఇక్కడ ముక్కు మీద గోకాటర్
ఓరి దీని అసలు
ఇక్కడ గోకు
కుంకుమ పడి అట్లా అయింది.
ఇక్కడ మెడ కాసి చూపి పెట్టమ్మా. ఇక్కడ అక్కడ పెట్టు.
ఇట్లా ఇసరంగా పడుతుంది.
కానీ ఇట్లా పెట్టు.
ఏమి నువ్వు టైట్ పట్టుకో.
ఎగ్గుట్లు ఆశ చూపి అక్కడ దింపట్ల అట్లా పోయి
కాసు పెడుతుందా మీరు?
మళ్ళీ ఆశ లేకుండా ఉంటుందా?
అవే ఐదు సార్లు పెడతారు.
మొత్తం ఒక్కసారి నింపిండ్రు.
నువ్వు పోయి.
పోయి.
ఏం కాదు, పోయి నువ్వు
ఒళ్ళో పోయి.
వల్లి పోయి.
అట్లా కాదు, దోశలతోటి నాలుగు సార్లు అంటే.
ఇంకా అయిపోయింది, పోయి.
నేను అట్లా పూస్తా అంటే వద్దంది, ఇట్లా పోయి ఇట్లా పోయి నాకు అర్థం
ఇట్లా అంటే
పోయి.
నాలుగు సార్లు అనేది అట్లా. మరిన్ని తీసుకో, అక్కడ కొన్ని మిగిలియడానికి చెప్పింది.
ఆ, పదకొండు అయితే నువ్వు చేసింది.
కానీ పదకొండు అయితే ఏం కాదు. ఆ? అయిందా?
నూనె
కొంచెము ఆడ రుద్ది బొట్లు పెడతారు.
ఇట్లా గీత గీయండి, గీసి.
మంచిగా రాయి.
అటల్లా కాదు, ఇటు వేసుకోవాలి.
నిజాలు నిజాలు నిజాలు.
ఇక్కడ పసుపు ఇప్పుడు ఇటు ఉంది, అటు ఇటు ఉంది.
పసుపు మీద పెట్టు.
అదంతా
ఉంది.
ఆ, ఐదు.
ఒకసారి వల్ల బియ్యం తీసుకొని పెద్ద తీసుకొని ఇట్లా ఐదు
పొల్ల బియ్యం తీసుకో. పిరికి నిండా తీసుకో. పిరికి, ఆ, అవి సరిపోవు, సరిపోవు షా, నిండా తీసుకో. ఆయనకి ఎన్ని వస్తాయి?
ఐదు మాటలు.
ఐదు.
ఐదు పోయి, ఐదు కుప్పలు పెట్టు.
మూడు, నాలుగు, ఐదు పెట్టు.
ఒక్క దానిలోనే ఐదు పోయాలి. అర్థమయ్యేటట్టు చెప్పండి, ఒకరు చెప్పండి.
దానికి అర్థం అయితలేదు అట్లా చెప్తే.
ఒకరు చెప్పండి, ఎందుకు అరుస్తున్నారు మీరు?
ఒక అర్థమైంది, ఐదు సార్లు పెట్టాలా?
ఐదు పెట్టి అవే అవే బియ్యం మొత్తం పోయకూడదు. మళ్ళీ రెండు రెండు అయినా ఇత్తనాలు మళ్ళీ ఐదు సార్లు వేయాలి.
ఏం కాదు.
ఆ గుప్పుడే ఐదు ఐదు సార్లు ఐదు పెట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఐదు సార్లు మళ్ళీ
వీటి మీదనే మళ్ళీ నాలుగు సార్లు రావాలి.
మళ్ళీ
ఆ రైస్ మొత్తం కొన్ని కొన్ని మళ్ళీ
కొన్ని కొన్ని కొన్ని
కొన్ని కొన్ని పోయి, కొన్ని కొన్ని ఇంకొకసారి.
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 రెండు చేతులు జోడించేసి ఆ ఐదు దాంట్లకి మొక్కేసి నువ్వు కూడా ఒకటి, రెండు. ఇట్లా అట్లా కాదు, ఇట్లా అట్లా కాదు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఇట్లా పెట్టి ఐదు ఐదు మూట పట్టుకో.
మూట పట్టుకుంటాను.
నీకు ఇబ్బంది లేదు. టచ్ చేయాలి ఉషా.
మూట కట్టేసి
లేదు లేదు, పట్టుకోకు.
ఫస్ట్ ఇది మూత కట్టచ్చు కదా, అప్పుడు దీంట్లో మంచిగా పట్టుకుంటా.
ఇదిగో ఇది.
ఇప్పుడు ఈ బియ్యం ఏం చేయాలి? దేవుని కాడుకోవాలా?
మీ అత్తగారి ఇంట్లో.
ఇంట్లో ఉంది దేవుడు. ఎదిరించి మొక్కినప్పుడు ఇది ఎదిరించి మొక్కినాక ముడి కట్టు.
ఇట్లా తూర్పుకు మొక్కిద్దాం.
అట్లా పట్టుకోండి మూట అట్లే.
లేచి లేవలే.
పట్టుకుంటారు నీవు ముడి ఎట్లా పట్టుకుంటావు? మొక్కినాక ఎదిరించి ముడి పట్టుకుంటావు.
పట్టుకుంటా.
అత్యంత తీసుకొని
వీడియో వీడియో.
నాకు మొత్తం ఇచ్చేసి ఎంత అయిపోయింది.
గిట్ట పట్టుకో తల్లి బాబు, జాగ్రత్త పట్టుకో, జారుసు.
ఏం చేయాలి ఇప్పుడు?
నువ్వు పదండి. ఏంది ఒకరే నువ్వు దారా ముందు.
చెప్పులు వేసుకోద్దా?
మళ్ళీ వేసుకుంది.
తూర్పు ఇటు, తూర్పు ఇటు.
సూర్యుడు వచ్చేదైతే ఇటేనా?
ఇటు ఇటు ఇటు.
ఐదు సార్లు అక్షంతలు పైకి ఎగిరేసి
తూర్పు ఇటు, ఇటు ఇటేనా?
అక్కడేమో ఇట్లా.
ఉమ్. ఉషా, ఇటు తిరుగు ఉషా.
ఐదు మంది అక్కడికి మొక్కుదురు.
కొంచెం ఇటు రా, నీ పక్కన నిలబడాలి కదా. అటుగా ఇటు.
అక్కడ మొక్క ఇట్లా పైకి రెండు జోడి చేతులు జోడి పట్టుకుంటాను.
అని నీ మొహం కనిపించట్లేదు.
అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
అంతే, ఏం కాదు. నీకు ఏ మనసులు ఉంటే అదే.
ఇంట్లో ఇంట్లో.
వీడియోలో
పేరు చెప్పండి.
పేరు చెప్పండి.
ఎవరితో వచ్చావు?
ఫస్ట్ నువ్వే చెప్పు.
అక్కడ కాదు.
అక్కడ మా ఇంటి దగ్గర మా అన్న.
ఇక్కడ వదినమ్మ, అక్కడ అన్నయ్య.
చెప్పండి.
చెప్పండి చెప్పండి, నాకు ఒడిబియ్యం పోసుకోవాలి, టైం అయింది.
చెప్పండి చెప్పండి, ఎవరెవరు వచ్చారు?
పేరు చెప్పండి.
నేను, మా ఆయన ప్రిన్స్ నాగేంద్ర.
మీ ఇంటి పేరు లేదా?
ఇంటి పేరు లేదా?
ఇంటి పేరు లేదా?
అంబోరు నాగేంద్ర.
ఆ, సరే, ఇప్పుడు నీ పేరు?
ఉషాకిరణ్.
ఇంటి పేరుతో సహా చెప్పాలి.
అంబోరు ఉషాకిరణ్.
నీ పేరు చెప్పండి.
నా పేరు అమ్మూరు నాగేంద్ర ప్రిన్స్. నేను మా ఆవిడతో ఉషా కిరణ్
మా ఆవిడ.
ఆమె అట్లా చెప్పాలి నా కొడుకు చెప్పడు, చెప్పకరా.
ఉషా కిరణ్
ఆమె అట్లా చెప్పాలి నా కొడుకు చెప్పడు, చెప్పకరా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చెప్పాలి, చెప్పాలి.
నువ్వు ఏంటి ఒప్పుకున్నావు? అట్లా కాదు, ఈమె చెప్పేది.
చెప్పాలి.
ఆమె చెప్పేది ఎట్లా చెప్పాలి తెలుసునా?
కట్నం పెట్టు వదిన.
కట్నాలు అన్ని తర్వాతే.
ఆ, అట్లా లేదు.
లేదు.
లేదు, మా ఇంటికి తీసుకెళ్ళాం. మా అన్న అది మా అన్నకు సంబంధం లేదు.
పెట్టాలా?
నీళ్ళు మా ఇంటికాడ మేము మళ్ళీ నువ్వు పెట్టాలా? ఎన్ని పెట్టాలా?
నూట పదహారులు పెట్టు.
మొన్న మళ్ళీ మీ ఊరికి నేను పెట్టాను.
మీ ఇంట్లో మా ఆయన పెడతాడు.
నిన్న పెట్టలేదు.
నువ్వు ఇప్పుడు కట్నం పెట్టలేదంటే మా ఇంటికి తీసుకెళ్ళాం. మా అన్న
నిన్ననే ఈ రోజు మొత్తం.
ఒక వంద రూపాయలు ఇయ్యమ్మ.
ఆహా, అవి అవి మేము కలిసి తాగడానికి.
సరే, చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా సక్సెస్ఫుల్గా వడిబియ్యం తంత అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళాల్సిన టైం వచ్చేసింది.
ఫాస్ట్ కానీ ఆడ. ఆంటీ సర్లే సర్లే.
మళ్ళా చేస్తానే. సరే, మళ్ళీ వెళ్ళొచ్చేస్తా కదా, పక్కనే కదా, మళ్ళీ వస్తా.
అంటే ఎక్కడికి వెళ్తుంది మీ అమ్మాయి? పక్క గల్లీలోనే ఉంటుంది కదా. మా అన్నకాడ కంటే నీ దగ్గర ఎక్కువ ఉంటుంది కదా.
సరే.
దాదా, ఉషా టైం. పట్టుకొని.
చూసారు కదా మా అమ్మ ఎట్లా ఏడ్చిందో, నాకు కూడా చాలా ఏడుపు వచ్చింది. పక్క గల్లీలో ఉన్నా ఎక్కడున్నా సరే తల్లిని వదిలి వెళ్ళేటప్పుడు ఎవరికన్నా బాధ అనిపిస్తుంది కదా. సో ఫైనల్లీ ఇంకా వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఇంకా వెళ్ళక తప్పదు, ఏ అమ్మాయి కన్నా ఇది ఇంతే. ఇంకా ఇంకా వడిబియ్యం తంత అయిపోయాక ఇంకా మా అత్తగారి ఇంటికి వచ్చాం. హారతి అయితే పడుతున్నారు.
మామగారి పేరు, అత్తగారి పేరు, భర్త పేరు, మా మామయ్య గారి పేరు.
నువ్వు నాకు సిస్టర్. ఎవరిని చేసుకున్నారు, పేరేంటి?
ఉషా కిరణ్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. దాని పేరు ఇప్పుడు ఉషా కిరణ్ అమ్మ. నా పేరు నాగేంద్ర ప్రిన్స్.
కట్నం ఈ టైం అవుతుంది నాకు. నా మొహం చూసి దాని కట్నం.
దేవి, లోపల నైట్ ప్యాంట్ ఇప్పుడే కదా, ప్యాంట్ జోబులో డబ్బులు ఉన్నాయి తీసుకో.
ఎన్నుంటాయి తీసుకురామా, ఎన్నుంటాయి తీసుకురామా.
ఒక ఐదు వందలు తీసుకురా దేవి, అంతే.
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
మా వదిన, ఒక నిమిషం, మా వదిన తాగడానికి రెండు వేలు ఇచ్చింది నాకు నిన్న ఒక రోజుకి.
సార్ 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 ఏంటి సార్ అది?
మా వదిన తాగడానికి రెండు వేలు ఇచ్చింది నాకు నిన్న ఒక రోజుకి.
నైట్ది నేను ఊరు వెళ్ళేటప్పుడు ఇస్తా.
ఈ పెళ్ళిళ్ళేమో కానీ ఎక్కడ పడితే అక్కడ కట్నాలు కట్నాలు, హారతులు ఇచ్చినప్పుడు కట్నాలు, లోపల రానిచ్చేటప్పుడు కట్నాలు, మా ఇంటి దగ్గర నుండి వెళ్ళేటప్పుడు కట్నాలు, సాగు కొట్టారయ్యా స్వామి.
గారు పెడతాం స్టార్ట్ చేయి ఉషా.
నేను చెప్పను, ఇప్పుడు చెప్పేదాకా నా పెడతాను. మా నాన్న పేరు తెలియకుండా తెలిసిస్తుంది.
కానీ సాయి గారు.
బయట వాళ్ళ గుర్తుంది. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు?
సాయి గారు?
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకలేదు.
అంబాటి సాయి, అంబాటి రామలక్ష్మి కుమార్తె అంబాటి ఉషా కిరణ్ అంబోర్ నాగేంద్ర ప్రిన్స్ చేసుకున్నాను.
మీ మామయ్య పేరేంది?
ఇప్పుడు ఎవరెవరు వచ్చారు? ఇప్పుడు ఎవరెవరు వచ్చారు?
ఇప్పుడు నేను నా అంబోర్ నాగేంద్ర, నేను అంబోర్ ఉషా కిరణ్ వచ్చాను.
ఎవరామె?
నా పిల్ల, నా పిల్ల.
అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
నేను ఉషాకిరణ్ అంబూరు, మా ఆయన నాగేంద్ర ప్రిన్స్ తో.
అది కాదమ్మా, చెప్పాలి ఇది.
మా మావయ్య గారు.
ఆ, పేరు చెప్పండి, మామయ్య గారి పేరు.
మా మావయ్య గారు అంబోరు సుబ్బారావు గారు, మా అత్తయ్య గారు అంబోరు లక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి అంబోరు నాగేంద్ర ప్రిన్స్ తో అంబోరు ఉషాకిరణ్ వాళ్ళ భార్యలు వచ్చారు.
Okay okay.
వాళ్ళ భార్యని అంబోరు
ఇద్దరు ఒకసారి పెట్టండి.
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లో పెట్టినంక.